Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. చాలా బాగున్నాను అనుకోవడం it's an affirmation. నా డే నేను ఎప్పుడు కూడా లాస్ట్ 16 డేస్ నేను నా రొటీన్ మార్చుకొని అప్పటి నుంచి ప్రతిరోజు I can do it, I will do it, I can only do it ఇట్లాంటి పాజిటివ్ కోట్స్తో at the same time affirmations కూడా మంచిగా తీసుకుంటూ బ్రెయిన్కి నా డే అయితే స్టార్ట్ అవుతుంది. సన్ కంటే ముందే నా డే అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. మంచి బ్యూటిఫుల్ సన్ రైజ్ని ప్రతిరోజు ఆస్వాదిస్తూ వాక్కి వెళ్ళినప్పుడు కూడా బ్రీజ్ చాలా బాగుంటుంది. అండ్ ఈ మధ్య అయితే లాస్ట్ 3-4 డేస్ నుంచి 40 minutes to 55 minutes మధ్యలో ఖచ్చితంగా ఒక 5000 స్టెప్స్ టచ్ అయితే చేస్తున్నాము. అండ్ దాన్ని స్లోలీ పెంచుకుంటూ 10,000 స్టెప్స్ నేను ఎప్పుడైతే వేయగలుగుతానో పక్కా వెయిట్ లాస్ అన్నది నేను నా జర్నీలో సక్సెస్ అయితే అవుతాను. వన్ సచ్ డే నేను ఇంటికి రిటర్న్ అయిన తర్వాత ఫ్రిడ్జ్ తీసి చూస్తే వెజిటబుల్స్ లేవు. ముందు రోజు అనుకున్నాను కానీ మ్యూజిక్ క్లాస్కి వెళ్ళి హడావిడిలో మర్చిపోయా. ఇంకా మళ్ళీ వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చుకుని ఫ్రెష్ అయ్యి పూజ అవన్నీ చేసేసుకోవడం నా రొటీన్కి ఇది ఒక యాడ్ ఆన్ అయింది ఆ పర్టిక్యులర్ డే. సో వెళ్ళిన తర్వాత అర్థమైంది ఏంటంటే వీళ్ళ దగ్గర నిన్నటి స్టాకే ఉంది, ఇంకా అప్పుడే వాళ్ళు షట్టర్స్ అన్నీ తీస్తే ఫస్ట్ కస్టమర్ మనమే అనమాట. గట్టిగా వీడియో ఏదైనా షూట్ చేద్దాం అంటే అందరి కళ్ళు మన మీదే ఉన్నాయి. సో కొంచెం ఎంబారసింగ్గా వియర్డ్గా అనిపిస్తుంది ఇంకా కూడా నాకు. సో అందుకే అలా అలా స్నిప్పెట్స్ తీసి వచ్చా. ఎండలు మండిపోతున్నాయి, పళ్ళు, కూరగాయలు, సరుకులు ప్రతి రేటు వస్తువుది భగ భగ భగమనే అంటున్నాయి. బట్ మన లైఫ్ నడవాలి ముందుకి అంటే తినాలి. తినడానికి ఎంత కావాలో అంతే మంచిగా కొనుక్కొని ఇంటికి వచ్చి ఫ్రిడ్జ్లో అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. నియర్ బై ఈ మార్కెట్స్ ఉంటాయి కానీ అక్కడ వెళ్ళి అంత క్రౌడ్లో నేను ఈ బ్యాగులు మోసుకుంటూ ఆటో కోసం వెయిట్ చేస్తూ అదే ప్రైస్ చెల్లిస్తాను. మ్యాక్సిమం 5 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందేమో ఓవరాల్గా అది. అందుకని చెప్పి నేను ఇట్లా కొంచెం ప్యూరో న్యాచురల్స్, పొలిమేరా వీటి దగ్గర కూడా వెళ్ళి కొంటూ ఉంటాను. ఇక్కడ అక్కడ అనేం లేదనమాట. వాకింగ్కి వెళ్ళి వస్తుంటే ఒకళ్ళ ఇంటికి ఫెన్సింగ్లో ఉండకుండా వాళ్ళ వెనకాల వాళ్ళ ల్యాండ్ కాదు అట్లాంటి ప్లేస్లో ఈ మంచి ముద్ద నందివర్ధనం పూలు పూస్తే పట్టుకొచ్చేసి నిన్న వినాయకుడు బుధవారం ఇష్టం కదా, చక్కగా డుండి వినాయకుడి నామాలు అయితే చదువుకున్నాను. అండ్ బెల్లం నైవేద్యం పెట్టాను గణేష్కి, బెల్లం ఇష్టం కాబట్టి.
పాలు, బెల్లం, ఫ్రూట్స్, షుగర్, డ్రై ఫ్రూట్స్ ఏది అవైలబుల్గా హ్యాండ్కి ఆ రోజు థాట్ బ్రెయిన్కి థాట్ వస్తే అదే పెట్టేస్తూ ఉంటా. పర్టికులర్గా ఇది అని ఏం లేదు. ఈ వైట్వి పెట్టిన, బేబీ పింక్ పెట్టిన ఒకలాంటి అందం వచ్చేస్తుంది దేవుడు రూమ్ అంతా కూడా. సో చాలా సార్లు నన్ను మన సబ్స్క్రైబర్ త్రివేణి అని హోమ్ టూర్, అదే సారీ, పూజ రూమ్ టూర్ చేయమన్నారు. చేద్దామని స్టార్ట్ చేస్తాను కానీ అందులో చూపించడానికి ఏమీ లేదు. Very simple basic room, but కొంచెం ఏదైనా దానికి ఎలిగెన్స్ యాడ్ చేసి షూట్ చేసి పెట్టాలని థాట్ ఉంది. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా చేస్తున్నాను. నేనైతే వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసి చేస్తాను కదా, ఈరోజు జీడిపప్పుతో చేస్తాను without any onion, tomato. So కారణం ఏంటంటే మా ఇంట్లో తిథిలు, వారాలు ఇవన్నీ ఉంటాయి మా పెద్దవాళ్ళందరికీ. నాకు అలాంటివి ఏం లేవు. నేను ఓన్లీ పూజ చేసినంతసేపు తప్పించి మిగతా అంతా నార్మల్ ఫుడ్డే తినేస్తూ ఉంటా. సో ఇంకా ఉత్తి తెల్ల ఉప్మా ఏం పెడతానులే అని జీడిపప్పులు బాగా యాడ్ చేసి చేశాను నార్మల్ ఉప్మా పోపులో. మీలో ఎంతమంది ఓన్లీ జీడిపప్పుతోనే ఉప్మా చేసుకుంటారు కామెంట్ చేయండి. సో నాకైతే బేసిక్లీ అలా నట్టి నట్టిగా క్రంచీ క్రంచీగా తినే కంటే వెజిటబుల్స్తో తినడమే నాకు చాలా నచ్చుతుంది. Potato, carrot, green peas, tomato చేసేలాగే. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే మేము 1:3 పోస్తాం వాటర్. 1:2 బదులు 1:2 అలా చిన్నప్పుడు తినేవాళ్ళం, కానీ ఇప్పుడు పెళ్ళి ఉప్మా స్టైల్లోనే 1:3 పోస్తాను నేను వాటర్. అండ్ చూస్తున్నారు కదా, ఇలా మషిగా మంచిగా వస్తుంది. ఇలాంటప్పుడు పైనుంచి మంచిగా నెయ్యి యాడ్ చేసి సర్వ్ చేస్తే రిచ్గా కూడా ఉంటుంది. వెజిటబుల్స్ వేయకపోయినా ఇలా నట్స్తో ఏ టేస్ట్ నచ్చిన వాళ్ళు ఆ టేస్ట్తో ఎంజాయ్ చేయొచ్చు. దీనికి మంచిగా మన కారపొడితో తినచ్చు, పికిల్స్ ఉన్న పికిల్స్తో తినచ్చు. స్పెసిఫిక్గా మీరు ఏమైనా పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ చేసుకున్నా దాంతో కూడా తినచ్చు. సో బ్రేక్ఫాస్ట్కి అయితే ఇది చేసి పెట్టేశాను వాళ్ళకి. ఇప్పుడు స్టవ్ క్లీన్ అంతా చేసుకుని లంచ్ కుక్ చేసే ప్రాసెస్ ఉంటుంది కదా, దాని ముందు కారపొడులు అవి ప్రిపేర్ చేసుకుంటున్నా. కూర కారం అవి అయిపోయాయి, కరివేపాకు కారపొడి చేస్తున్నాను అనమాట. సో మినప్పప్పు చారెడు అంటారు కదా, 2 పిడికెళ్ళు అలా తీసుకున్న అందాజాగానే అండి, ఇంత అంత అని ఏమి ఉండదు దీనికి క్వాంటిటీ, కంటి చూపుతో మీకు తెలిసిపోతుంది. మినప్పప్పు, ధనియాలు, మెంతులు 4, జీలకర్ర ఒక స్పూన్, ఎండుమిర్చి, కరివేపాకు. పప్పు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండు వేయించి వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తే ఆ వేడికి చింతపండు సాఫ్ట్ అవుతుంది. గలగల వేగాలన్నమాట కరివేపాకును ఎండుమిర్చి, అది మీకు గుర్తు వేగినట్టు. సో అలా వేగడం వల్ల మనకి పాడవకుండా ఉంటుంది, చక్కగా క్రిస్పీగా వచ్చి.
ఫస్ట్ థింగ్ ఏంటంటే కరివేపాకులో మాయిశ్చర్ ఏది లేకుండా చక్కగా క్లీన్ చేసుకొని ఆరపెట్టుకోవాలి. అప్పుడు మీకు మంచిగా అయిపోతుంది. సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ చేయడమే. బాగా రూమ్ టెంపరేచర్ కంటే చల్లగా అయిన తర్వాతే గ్రైండ్ చేస్తే మంచిది. మిక్సీ పాడవదు, మీకు కూడా ఎటువంటి డ్యామేజ్, యాక్సిడెంట్స్ అవ్వవు అనమాట. అదే మూకుడులో మినప్పప్పు, ధనియాలు, పచ్చిశనగపప్పు, 4 మెంతి గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ వేయించేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకోవడమే. ఇది రెగ్యులర్ కూర పొడి. దీంట్లో పెప్పర్ వేసుకోవాలనుకున్నా కూడా పెప్పర్ వేసుకొని మనము కర్రీస్లో యాడ్ చేసేసుకోవచ్చు, సాంబార్ పెట్టేసుకోవచ్చు. దీంతో మల్టిపుల్ వేస్లో తినచ్చు దీన్ని. మన ఇడ్లీ కారపొడిలాగా కూడా తినచ్చు అన్నమాట. సో గ్రైండ్ చేసుకున్నవన్నీ చక్కగా బాటిలింగ్ చేసుకున్నాను. ఇక్కడైతే లంచ్ కుక్ చేయాలి కదా, మరి లంచ్కి క్యారెట్ అయితే ఆల్రెడీ స్టీమ్ కుక్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక స్టవ్ మీద మీకు డయాగ్నల్గా కనిపిస్తుంది కదా, రైస్ అవుతోంది. సో క్యారెట్కి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఒకదాని తర్వాత యాడ్ చేసుకుంటూ కొంచెం ఎక్స్ట్రా కారం కోసం నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. కావాలంటే మీరు పైనుంచి ఎండు కారం కూడా జల్లుకోవచ్చు, అది ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఆ బిట్ నేను షూట్ చేయలేదు వేసింది. ఈ ప్రాసెస్ ఆఫ్ మేకింగ్ పొడులు కూర అయిపోగానే దించేసాను. సో ఉప్పు కూడా నేను అడుగున పోపులోనే వేసాను కదా, ఈవెన్గా మిక్స్ అవుతుంది. గరిటెతో మిక్స్ చేయలేకపోతే ఇలా హ్యాండిల్స్ పట్టుకుని నేను పైకి కిందకి అనడం జరిగింది. క్విక్గా మిక్స్ అయిపోయింది. ముక్క కూడా చెదరదు. ఆల్రెడీ అది స్టీమ్ కుక్డ్ కాబట్టి మ్యాష్ అయిపోయే అవకాశం ఉంది, కూర ముద్ద అయిపోతుంది అనమాట. అండ్ ఇది ఇలా అవుతూ ఉండంగా పక్క స్టవ్కి షిఫ్ట్ చేసి వాము, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, కావాలంటే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపు అంతా వేగిన తర్వాత ఇంట్లో మనకి ఎప్పుడైనా పెరుగు ఎక్సెస్గా ఉన్నా, చారు అవి బోర్ కొడుతుంది అనుకున్నా, ఎండాకాలం చలవ చేయాలి అనుకుంటే ఈ వాము మజ్జిగ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మెంతులు వాముది బాగుంటుంది. దీనిలో కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారు. మా ఇంట్లో ఎవరు ఆనియన్స్ వేసి చేయలేదు ఎప్పుడూ కూడా. నా 35 ఇయర్స్ ఆఫ్ ఏమంటారు పోనీ ఏమంటారు అప్బ్రింగింగ్లో చూడలేదు ఎక్కడ కూడా, ఇన్లాస్ సైడ్ కానీ పేరెంట్స్ సైడ్ కానీ. వేగింది మజ్జిగలో మిక్స్ చేసేసుకొని సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవడమే. కూర ఇంత చేసావు అది ఎందుకు చిన్నగా చేసావు అంటే అది తినేవాళ్ళు ఇద్దరే, కూర అయితే నలుగురం తింటాం కాబట్టి. వెల్, ఇది ఇవాళ వీడియో. నిన్నటిది కొంచెం ఇవాళది కొంచెం కలిపి Day in my life లాగా నేను మీతో షేర్ చేస్తున్నాను. Hope you love this video. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది పోస్ట్ చేయడానికి. That's all for today. Thank you for watching. Bye.